హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అరటికాయ పెసరపప్పు ముద్దకూర చేస్తున్నానండి. పెసరపప్పుని కడిగి ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా అటికిలో వేసానండి. బాగా సిమ్లో పెట్టి మెత్తంగా ఉడకబెట్టుకున్నాను. ఈ మాత్రం ఉడికితే చాలండి. ఇప్పుడు మనము అరటికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకో ఉంటాం కదండి. నేను 3 అరటికాయలు తీసుకున్నాను ఒక టీ గ్లాస్ పెసరపప్పుకి. ఇవన్నీ కూడా కొంచెం మజ్జిగలో అన్నా ఉప్పు సాల్ట్ వేసిన వాటర్లో అన్నా వేసి పెట్టుకుంటే కలర్ మారకుండా ఉంటాయండి. ఇవన్నీ కూడా పెసరపప్పులో వేసేసి ఇందులోనే టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసేద్దాము. నేను 2 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను, 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకేసారి వేసేయవచ్చండి. ఆనియన్స్ వేసినందువల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇవన్నీ వేసి కలిపెట్టి సిమ్లో పెట్టేద్దామండి. సిమ్లో పెడితే లోపల కూడా ముక్క బాగా మంచిగా ఉడుకుతుంది అన్నమాట. వాటర్ లాంటివి ఏమి యాడ్ చేయబడలేదండి. ఆ పెసరపప్పులో వచ్చిన వాటర్ సరిపోతాయి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టి మూత పెడతాం కదండి, మళ్ళీ వాటర్ ఊరుతాయి అన్నమాట. అందుకని నేను ఇంకా నీళ్ళు లాంటివి ఏమి యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాము. వాటర్ చాలా వస్తాయండి. నేను ఉప్పు కారం కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు సగం వరకే ఉడికిందండి, పూర్తిగా ఉడకలేదు. నేను ఇప్పుడు సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. కల్లుప్పే నేను ఎక్కువ వాడతానండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను కారపొడి యాడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మూత పెడదామండి, ఎందుకంటే ముక్క బాగా మెత్తంగా ఉడకాలన్నమాట. అరటికాయ ముక్క బాగా ఉడికిపోయిందండి, చూడండి. ఇప్పుడు ఈ కర్రీని పక్కన పెట్టి మనం తిరగమాత వేసుకుందాము. ఈ మాత్రం ఉడికితే చాలండి. 3 టీ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేస్తేనే ఈ కర్రీకి బాగుంటుంది. ఆవాలు హాఫ్ టీ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలండి కచ్చా పచ్చాగా దంచుకున్నాను, ఒక మీడియం సైజు ఆనియన్ ముక్క, ఒక గుప్పెడు కరివేపాకు.
ఒక 4-5 ఎండుమిరపకాయలండి. తిరగమాతకి మంచి సువాసనతో బాగుంటుంది. తిరగమాతలోనే ఉందండి కర్రీకి వచ్చే టేస్ట్ అంతాను. బాగా వేయించిన తర్వాత తిరగమాత ఈ పైనే చల్లుండేది ధనియాల పొడి అండి. వేయించిన ధనియాల పొడి అంటాను కదా, అది ఒక హాఫ్ టీ స్పూన్ చల్లాను అనమాట. ఇప్పుడు ఇంతేనండి, కర్రీ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు తిరగమాత వేసుకొని దించేయడమే. ఇది పూరీలోకి ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. రైస్లోకి బాగుంది, పూరీలోకి ఇంకా బాగుంది. అంటే ఈవినింగ్ అయిన తర్వాత మా పిల్లలు పూరీ తినాలని ఉంది అని అడిగారు అనమాట. ఎప్పుడు నైట్ అయితే పూరీ చేయను, వాళ్ళు అడిగేటప్పటికి పూరీ చేశాను. ఈ కర్రీ నంచుకొని తిన్నారు. అసలు అందరికీ చాలా బాగా నచ్చిందండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది కర్రీ అయితే మాత్రానికి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెసరపప్పు చలవ కదండి, అరటికాయ ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా చాలా thanks అండి నా కామెంట్స్ పెట్టి నా కోసం టైం కేటాయిస్తున్న ప్రతి ఒక్కరికి. మన యూట్యూబ్ ఛానల్లో కొత్తగా హారర్ స్టోరీస్ అండి, రియల్గా మా నానమ్మ వాళ్ళ అనుభవంలోటివి, నా ఫ్రెండ్స్ అనుభవంలోటివి, నా అనుభవంలో కూడా కొన్ని జరుగున్నాయండి. మీ అందరితో కూడా ఇవన్నీ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చాలా థ్రిల్లింగ్గా ఉంటాయండి, మీకు అందరికీ కూడా నచ్చుతాయనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.